Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము శ్రీశైలం ట్రిప్ అయితే ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. అదే మీకు వీడియో రూపంలో చూపించాలనుకున్నాను. బైక్ మీద అయితే వెళ్తున్నాం మేమైతే మా బ్లాక్ ప్యాంథర్ మీద. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. హెల్మెట్ లేకుండా అయితే రైడ్కి అయితే వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఇద్దరికి హెల్మెట్ ఉండాలి, బాగా డస్ట్ పడుతుంది. సేఫ్టీ పర్పస్ కూడా హెల్మెట్ అయితే పక్కా ఇద్దరికి.
రైడ్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్. హైదరాబాద్లో మేమైతే స్టార్ట్ అయ్యాం, కానీ సిటీ అవుట్స్కట్స్కి వచ్చి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. మార్నింగ్ అయితే ఏం టిఫిన్ చేయలేదు. టిఫిన్ హోటల్ కోసం అయితే వెతుకుతున్నాము, ఎక్కడా కనిపించట్లేదు. సరే ముందుకైతే వెళ్దామని చెప్పేసి ముందుకైతే వెళ్ళిపోతున్నాము. దారి మధ్యలో ఒక హోటల్ అయితే కనిపించింది, కానీ నేను దాన్ని దాటేసి రావడం వల్ల మళ్ళీ యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. యూటర్న్ తీసుకొని వచ్చి హోటల్ ముందు అయితే బైక్ పార్క్ చేశాను. హోటల్ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. లోనకైతే వెళ్తున్నాము. ఇక్కడ ఒక అంకుల్ కనిపించాడు. అంకులే ఓనర్ అనుకుని అంకుల్ని అడుగుతుంటే అంకుల్ అయితే ఓనర్ కాదని చెప్పి అన్నాడు. సరే లోపలికి వెళ్ళేసి మాస్టర్కి అయితే ఆర్డర్ ఇచ్చాను ఆనియన్ దోశ అని. ఆనియన్ దోశ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ మస్తుంది, చట్నీ కూడా చాలా బాగుంది. దోశ తినేసి మళ్ళీ రైడ్ అయితే స్టార్ట్ చేసాము. రైడ్ వెళ్తుంటే ఆపోజిట్ డైరెక్షన్లో గాలి రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది రైడ్కి. చూడండి ఫ్రెండ్స్, నా హెడ్ అయితే ఎలా షేక్ అవుతుందో గాలి వల్ల. చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాము. నా బ్లాక్ ప్యాంథర్ ఎంత స్పీడ్తో 1 మినిట్లో ఎంత స్పీడ్ రీచ్ అవుతుందని చెప్పేసి వీడియో తీయాలనుకున్నాను. అదైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. అది నా షార్ట్ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. కావాలనుకుంటే హిమాలయన్ బైక్ 1 మినిట్లో ఎంత స్పీడ్ రీచ్ అవుతుందని చెప్పేసి కావాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఆ షార్ట్ వీడియోని. ఎయిర్ ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న బైక్ మాత్రం స్పీడ్ తగ్గలేదన్నమాట. ఇంకొంచెం మేబీ ఇంకొంచెం త్వరగా రీచ్ అయ్యి ఉండొచ్చు ఆపోజిట్ డైరెక్షన్లో గాలి లేకపోతే. ఈ ట్రిప్ ఎప్పటి నుంచో ఉంది ఫ్రెండ్స్ నాకు వెళ్ళాలని చెప్పేసి, కానీ కుదరలేదు. ఈ ట్రిప్ ఎప్పుడు August 15 plan చేసాం ఫ్రెండ్స్. 6 మెంబర్స్ అనుకున్నాము, కానీ దోస్తుగాళ్ళందరూ హ్యాండ్ ఇచ్చేశారు. వాళ్ళతో పెట్టుకుంటే కష్టం అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసే వెళ్తున్నాం అనమాట ట్రిప్కి అయితే. శ్రీశైలం వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఇలా అది మీతో షేర్ చేసుకుంటున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంది. అవతల వైపు చెరువు అనేది ఫుల్గా అయిపోతే వర్షాలు పడి అక్కడ ఉన్న వాటర్ అన్నీ ఇటువైపు వస్తాయన్నమాట ఆలుగు మీద నుంచి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ చెరువు. కట్ట కూడా సూపర్గా ఉంది, చాలా పెద్దగా ఉంది కట్ట కూడా. వెదర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎండ కొడుతుందని చెప్పని అనుకున్నాము, కానీ ఎండ అయితే లేదు, మాకైతే చల్లగా ఉంది. ఇక్కడైతే స్టార్టింగ్ అనుకుంటా ఘాట్ రోడ్డు.
అవును ఫ్రెండ్స్, ఇదే ఘాట్ రోడ్. ఇక్కడైతే ఘాట్ రోడ్ ఎక్కినట్టు అనిపిస్తుంది నాకైతే. సరే, ఘాట్ రోడ్ అయితే ఎంటర్ అయిపోయాం, మనం వెళ్ళిపోతున్నాము. నేచర్ కూడా సూపర్ ఉంది ఇక్కడ. లొకేషన్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చినప్పుడు ఫొటోస్ అయితే దిగండి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ ఉంది ఇక్కడ. చాలా ఫొటోస్ దిగాము ఇద్దరం కలిసి, మస్తు అనిపించింది ఫొటోస్ చూస్తే. లొకేషన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇలాంటి లొకేషన్స్ మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట. మీరు వచ్చినప్పుడు కూడా ఫొటోస్ అనేది చాలా దిగండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాము ఇలాంటి ప్లేస్లకి, ఎప్పుడో ఒకసారి వస్తాము, వచ్చినప్పుడు కుదరదు. అందుకే ఫస్ట్ టైం వచ్చినప్పుడే మీరు కూడా ఫొటోస్ అయితే మంచిగా దిగండి. మేమైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాం. వెహికల్స్ అయితే ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్నాయి. ఘాట్ రోడ్లో కూడా చాలా స్పీడ్గా వస్తున్నాయి. మీరైతే చూసుకొని డ్రైవ్ చేయండి మీరు ఒకవేళ ఓన్ వెహికల్స్ వస్తే. ఇంకా మీకు ఏమన్నా రూట్లో కనుక ఏమన్నా డౌట్స్ కనుక వస్తే నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చెప్పి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నేనైతే గూగుల్ తల్లిని నమ్ముకొని అయితే వస్తున్నాను ఫస్ట్ టైం. నేనైతే ఎవరి డైరెక్షన్ అయితే తీసుకోలేదు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. గూగుల్ తల్లిని అయితే నమ్ముకున్నాను. ఇంతకుముందు గూగుల్ తల్లిని నమ్ముకొని ఒకసారి చెరువులోకి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. చాలా ఫన్నీగా అనిపించింది ఆ మూమెంట్ గుర్తొచ్చినప్పుడల్లా ఫన్నీగా ఉంటుంది నాకు. ఈసారి అయితే అలా చేయదని చెప్పేసి నమ్మేసి గూగుల్ తల్లిని నమ్ముకొని వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది గూగుల్ తల్లితో నమ్ముకుంటే. నా ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే శ్రీశైలం వద్దామని చెప్పేసి మళ్ళీ మొక్కుకున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ త్వరగా మానిటైజేషన్ అయిపోవాలని చెప్పేసి మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మేమైతే నాగార్జున సాగర్ డ్యామ్ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. డ్యామ్ అయితే ప్రజెంట్ అయితే ఓపెన్లో లేదు, వాటర్ అయితే తక్కువ ఉన్నాయని చెప్పేసి గేట్స్ అన్నీ క్లోజ్ చేశారనమాట. నార్మల్గా అయితే వెదర్ అయితే సూపర్ ఉంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ కూడా ఎక్సలెంట్గా ఉంది నాగార్జున సాగర్ది. గేట్స్ ఓపెన్ చేస్తే బాగుండేది ఫ్రెండ్స్, ఇంకా సూపర్ ఉండేది వీడియో. నాగార్జున సాగర్ ఇలా ఉంటుందని చెప్పేసి అస్సలు అనుకోలేదన్నమాట. నేనైతే షాక్ అయిపోయాను ఇలా ఇది చూసేసి. ఇంతకుముందు అయితే నేనైతే నాగార్జున సాగర్ ఎలా ఉంటుందని చెప్పేసి ఎక్కడ ఏ వీడియోలో అయితే చూడలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను నేనైతే నాగార్జున సాగర్ని. వాటర్ ఫ్లోటింగ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, అసలు ఘోరంగా ఉంది. మనమైతే ఆ బ్రిడ్జ్ మించి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, అటువైపు వెళ్ళాలి. యువతల తెలంగాణ, అవతల ఆంధ్ర ఫ్రెండ్స్. మీకు ఇది ఐడియా ఉందో లేదో తెలియదు. నేను ప్రజెంట్ అయితే తెలంగాణలో ఉన్నాను. ఆ బ్రిడ్జ్ దాటి అవతలకి వెళ్తే ఆంధ్రాలోకి అయితే వెళ్ళిపోతాను. ఈ లొకేషన్లో కూడా ఫొటోస్ చాలా దిగండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ దిగలేరు, మిస్ చేసుకోకండి. ఫొటోస్ అయితే ఫుల్గా దిగేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. అసలు అయితే మేము ఆగస్ట్ 15th వద్దామని చెప్పేసి అనుకున్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వ్యూ అని చెప్పేసి. కానీ ఫ్రెండ్స్ వల్ల మిస్ అయిపోయింది ఆ ట్రిప్ అనేది అప్పుడు. ఈసారి అలా కాకూడదని చెప్పేసి ఫ్రెండ్స్ రాకపోయినా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసే వస్తున్నాము. ఇక్కడైతే పవర్ తయారు అనుకుంటా ఫ్రెండ్స్, ఇదైతే 220 వాట్స్ అంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఘాట్ రోడ్ ఎలా ఉంది. మలుపులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేసుకోండి మీరైతే. అయితే మాకు రోడ్డు పక్కన ఏదో పెట్టేసి అమ్ముతున్నారు ఫ్రెండ్స్, ఏంటనేది చెప్పి మాకు ఫస్ట్ అయితే తెలియలేదు. సరే ఏంటో ఒకటి ట్రై చేద్దాము, ఎప్పుడు నార్మల్ ఫుడ్ ఏందని చెప్పేసి డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి ఒక బ్రదర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. కనుక్కుందాం ఏంటి ఏంది అని చెప్పేసి అతన్ని అడుగుదాం, అసలు దానివల్ల యూజ్ ఏంది అని చెప్పేసి కనుక్కుందాం. ఇక్కడైతే ఆపుదాం ఫ్రెండ్స్, అన్న అయితే ఫ్రీగా ఉన్నాడు.
ఏంటని అడిగితే అన్న వచ్చేసి భూచక్రగడ్డ అని చెప్పేసి సమాధానం ఇచ్చాడు. మరి అది భూచక్రగడ్డ అంటే మనకైతే ఐడియా లేదు ఫ్రెండ్స్. ఎక్కడ దొరుకుతుందంటే అడవిలోనే దొరుకుతుందంట. అది ఒక మొక్క యొక్క ఏరు అంట ఫ్రెండ్స్. వేర్లు ఉంటాయి కదా, ఆ వేరు అంట అది. అది వచ్చేసి ఒక 3 మంత్స్ వరకు నిలువ ఉంటుందంట ఫ్రెండ్స్. దానిపైన కలర్ అనేది వాళ్ళు పూస్తారంట, అది ఖరాబ్ కాకుండా గడ్డ అనేది పైన లేయర్ వరకు మనకి ఇస్తాడంట. అది 40 రూపీస్ అంట ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి టేస్ట్ చేద్దామని చెప్పేసి మేమైతే 2 లేయర్స్ అయితే తీసుకున్నాము. దాని మీద 2 టైప్స్ ఆఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కారం కావాలనుకుంటే కారం చల్లిస్తారు, లేదంటే షుగర్ కావాలంటే షుగరు. మేమైతే షుగర్ ప్రిఫర్ చేసామన్నమాట. షుగర్ తీసుకొని షుగర్ చల్లిచ్చాడు మా దాని మీద. ఏదో పూరిలాగా భలేగా ఉంది ఫ్రెండ్స్. సన్నగా సన్నటి లేయర్ అయితే కట్ చేసి ఇచ్చాడు. కొంచెం మందం కట్ చేస్తే మనకైతే తినడానికి మంచిగా అనిపించదని చెప్పేసి ఇలా ఇస్తారంట. సన్నగా ఉంది లేయర్ అయితే, అది లేయర్స్ లేయర్స్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా కట్ చేశాడు అన్న కూడా. చూస్తున్నారు కదా, భలే ఉంది ఇది అయితే. సరే టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, భూచక్రగడ్డ అయితే పర్లేదు, మంచిగానే అనిపించింది, తినొచ్చు. భూచక్రగడ్డ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. భూచక్రగడ్డ చాలా బాగుంది అనిపించింది. కొంచెం దూరం అయితే వచ్చేసాం మేము. తినేసి చాలాసేపు అయింది, కానీ భూచక్రగడ్డ తిన్నాక కొంచెం దురద అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. నాకు నా ఫ్రెండ్కి నాలుక దురద పెడుతుంది, నాకు గొంతు కూడా కొంచెం లైట్గా దురద పెడుతుంది అనమాట. మా ఫ్రెండ్కి అయితే పొట్టలో కూడా దురద పెడుతుందంట. ఎందుకు తిన్నామని చెప్పని అనిపించింది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయకండి, వద్దు ఫ్రెండ్స్, అదైతే తినొద్దు, మనకి అలవాటు లేని ఫుడ్ అనమాట. ఒకవేళ అలవాటు ఉంటే ట్రై చేయండి. ఇది వచ్చేసి సాక్షి గణపతి దేవాలయం ఫ్రెండ్స్. ఇది మనకి నాగార్జున సాగర్ డ్యామ్ కంప్లీట్ అయ్యి చూసుకొని వచ్చేటప్పుడు దారిలో మనకు కనిపిస్తుంది అనమాట. ఈ గణపతిని అయితే దర్శనం చేసుకొని వెళ్ళండి ఫస్ట్ అయితే మీరు. ఇది కూడా ఓల్డ్ టెంపుల్ ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికైతే వచ్చేసి వెళ్ళిపోతారు. ఫస్ట్ గణపతి దర్శనం చేసుకున్నాకనే శ్రీశైల దర్శనం అయితే చేసుకుంటారు అనమాట. ఇక్కడ నుంచే వెళ్తారు చూసుకుంటూ. మనం శ్రీశైలంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. మనకైతే కనిపిస్తుంది ఒక చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది. సరే మనల్ని ఆపుతారేమని చెప్పేసి చూద్దాం. వెహికల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారు ఇక్కడైతే. కార్ని చూడండి ఎలా చెక్ చేస్తున్నారో, మొత్తం డోర్స్ అన్నీ ఓపెన్ చేయించారు, జనాలందరినీ దింపేశారు అనమాట. స్టార్టింగ్లో కూడా చేశారు ఘాట్ రోడ్ స్టార్టింగ్లో, కానీ మమ్మల్ని అయితే ఆపలేదు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మేము ఒకళ్ళని కనుక్కున్నది ఏంటి అంటే ఇక్కడ వాటర్ బాటిల్స్ 2 లీటర్సే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, 1 లీటర్ అయితే కనిపించట్లేదు. ఏంటి అని చెప్పి ఒక ఆంటీని అడిగితే ఆంటీ డిఫరెంట్ సమాధానం అయితే చెప్పింది. జింకలు దుప్పులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే 1 లీటర్ బాటిల్ని అయితే నమిలేస్తాయంట, 2 లీటర్ బాటిల్ అయితే నోట్లో పట్టదంట. అందుకే వాళ్ళైతే డిఫరెంట్గా సమాధానం అయితే చెప్పింది ఆంటీ. అందుకే 2 లీటర్ అమ్ముతారంట, 1 లీటర్ అనేది సేల్ చేయరంట, ఇక్కడ పర్మిషన్ లేదంట 1 లీటర్ బాటిల్స్. మీరు తీసుకోవాలనుకుంటే 2 లీటర్ వాటర్ బాటిల్సే బై చేయాలి. ఇక్కడైతే శివపార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
వెహికల్ పార్కింగ్ కూడా ఉంది ఇక్కడ కొంచెం. కానీ మనమైతే లోనకైతే తీసుకెళ్ళిపోదాం ఫ్రెండ్స్, బైక్ కాబట్టి. కార్ అయితే ఇక్కడ ఆపుకోవాలి, దగ్గరలో దూరం ఉంటుంది టెంపుల్ కొంచెం ఇక్కడ నుంచి. మనమైతే కనుక్కున్నాము, లోనకైతే తీసుకువెళ్ళొచ్చు అంట మన బైక్ని. సరే అని చెప్పేసి లోనకైతే తీసుకెళ్ళిపోతున్నాను నేనైతే. మ్యాక్సిమం కార్లన్నీ ఇక్కడే పార్క్ అయిపోయాయి ఫ్రెండ్స్. బైక్ని అయితే లోనకి తీసుకెళ్ళిపోతున్నాను నేను. బైకులు ఎలా ఉన్నాయంట, సరే అని చెప్పేసి లోనకైతే వెళ్ళిపోతున్నాను. గుడి ఎక్కడ అనేది మనకైతే కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆటో డ్రైవర్ని అయితే అడిగాను, భయ్యా వచ్చేసి లోనకి వెళ్ళిపోండి, లోనకి వెళ్తే ఫస్ట్ రైట్ తీసుకోండి అన్నాడు. బైక్ వెళ్తుందంటే ఎలా ఉంది వెళ్ళిపోండి బైక్ తోటి అన్నాడు. సరే అని చెప్పేసి బైక్ని అయితే తీసుకొని లోనకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. లోపలికి వచ్చేసి ఇక్కడ ఫస్ట్ రైట్ అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ రైట్ తీసుకున్నాము. ఇక్కడ కూడా కార్ వెహికల్ పార్కింగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వెహికల్స్ ఎలా వచ్చాయనేది నాకైతే తెలియదు. సరే అని చెప్పేసి నేనైతే లోనకైతే వెళ్ళిపోతున్నాను. మన చెట్టు కింద అయితే ఉంది ఎంట్రన్స్ అనమాట గుడికి. సరే అని చెప్పేసి మేమైతే బ్యాగ్స్, హెల్మెట్స్ ఇవన్నీ వేసి లాకర్ రూమ్లో పెట్టాలని చెప్పేసి అనుకున్నాము. క్లాక్ రూమ్లో పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. టెంపుల్ నుంచి బయటకు వచ్చినాక మళ్ళీ కనెక్ట్ అవుదాం. కెమెరాలు ఇవైతే ఎలా లేదు ఫ్రెండ్స్. మేమైతే అడిగాము, కానీ చెకింగ్ అయితే గట్టిగా ఉంటుందని చెప్పన్నారు. సరే అని చెప్పేసి మొత్తం మొబైల్స్, కెమెరా అన్నీ క్లాక్ రూమ్లో అయితే పెట్టేశాము. లోపలికైతే నార్మల్గా వెళ్తున్నాము. మీకు చూపించలేకపోతున్నాను లోనకి ఎలా వెళ్తారు ఏంటనేది. సరే ఫ్రెండ్స్, దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. దర్శనం తర్వాత మేమైతే అన్నదానం ఉంటుందంట ఇక్కడ, నిత్య అన్నదానం అంట ఫ్రెండ్స్. 24 అవర్స్ భోజనాలు జరుగుతాయి ఇక్కడ. సరే అని చెప్పేసి వెళ్ళాము అన్నదానానికి. మేము వెళ్ళేసరికి అరిటాకుల్లో స్వీటు ఇవన్నీ వేసి రెడీగా ఉంచారనమాట. అంటే ఇక్కడ ఎలా ఉందంటే వచ్చి కూర్చొన్నాక ఆకు వేయడం అట్లాంటివి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఆకులు వేసి రెడీగా ఉంచుతున్నారు. స్వీటు, పప్పు, వంకాయ కర్రీ, ఇంకొక ఐటమ్ అయితే వేశారు. ఆ 4 ఐటమ్స్ తోటి అయితే ఆకులో నిండిపోయింది. సరే అని చెప్పి మేము వెళ్ళి కూర్చున్నాము. కూర్చున్నాక రైస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. రైస్ తిన్నాము, టేస్ట్ అయితే అదిరిపోయినాయి, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చినప్పుడు అన్నదానానికి మాత్రం పక్కా వెళ్ళండి. ఇవైతే చూడవలసిన ప్రదేశాలు ఫ్రెండ్స్. ఇక్కడైతే శ్రీశైలం పైన ఇక్కడ మనకి గైడ్స్ కూడా ఉంటారు, వెహికల్స్ కూడా ఉంటాయి. వాళ్ళని అడిగి ఎంత రేట్ మాట్లాడుకొని మీరైతే వెళ్ళొచ్చు ఆ ప్లేస్లకి. వెళ్ళిరండి, మీరు కూడా చూడవలసిన ప్రదేశాలు అవన్నీ చాలా బాగున్నాయి అవి. వీడియో చాలా లెంతీగా అయిందని చెప్పేసి నేనైతే ఇంకో వీడియో అయితే చేస్తున్నాను. అందులో పాతాళ గంగాను, ఇంకొకటి వచ్చేసి శిఖరం అని చెప్పేసి ఉంది. ఈ రెండు ప్లేస్లు ఉన్నాయి. ఆ రెండు ప్లేసులను అయితే ఇంకో వీడియోలో చూపిస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది శ్రీశైలం ట్రిప్. ఇలా ముగిసింది మా ట్రిప్ అయితే. చాలా బాగుంది. చాలా ఏమైతే ప్రాబ్లమ్స్ అయితే ఏం జరగలేదు ఫ్రెండ్స్. మాకైతే మంచిగా దర్శనం అయింది, అంతా బాగుంది. మేము వచ్చిన రోజు జనాలు లేరు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.